హాయ్ అండి, నమస్తే. నేను మీ జయశ్రీ. ఈరోజు రవ్వ కేసరి తయారు చేసి చూపిస్తాను. ముందుగా నాకు ఒక లైక్ చేయండి. మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. కళాయిలో ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసిన తర్వాత జీడిపప్పు కొంచెం వేయించుకోవాలి. ఇది తీసేసిన తర్వాత ఒక గ్లాస్ తీసుకున్నానండి నేను గోధుమ రవ్వ. ఫుల్గా ఒక గ్లాస్ తీసుకున్నాను. అదే నెయ్యిలో వేయిస్తున్నాను. స్టవ్ సిమ్లోనే పెట్టి జాగ్రత్తగా వేయించుకోండి. కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించాలి. ఇలా నెయ్యిలో వేయిస్తేనే చాలా బాగుంటుందండి. ఇది ఇలా వేగుతూ ఉండగానే వేరొక గిన్నెలో వాటర్ వేసి మరిగించుతూ ఉండండి. నేను ఒక గ్లాస్ తీసుకున్నాను రవ్వ, ఇక్కడ మూడు గ్లాసులు వేస్తున్నాను. మీరు ఏ కప్పుతో తీసుకున్నా అదే కప్పుతో మూడు వంతులు వాటర్ వేసుకోండి, కరెక్ట్గా సరిపోతాయి. రవ్వ బాగా వేగిపోయిందండి, కలర్ చేంజ్ అయింది. ఈ వేగిపోయిన రవ్వలో మనం బాగా మరిగిన వాటర్ వేసేస్తే రవ్వ విడివిడిగా వస్తుంది, లేకపోతే ఉండలుగా అయిపోతున్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. ఇలా వేయడం వలన చాలా బాగుంటుంది. ఇది వేసిన ఒక రెండు నిమిషాల్లో మరలా మనం షుగర్ వేసుకోవాలి. ఒక కప్పుకి కప్పున్నర అయితే సరిపోతుంది షుగరు. నేను గ్లాసున్నర తీసుకున్నాను, వేసేస్తున్నాను. ఇది వేసేసిన తర్వాత జీడిపప్పు వేయించుకున్నాం కదా, అది వేసేసి నేను ఇంకొక రెండు స్పూన్లు నెయ్యి వేసుకుంటున్నాను. ఇక్కడ యాలకులు వేసానండి నేను.
ఇలా నెయ్యి వేసిన తర్వాత ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. నచ్చిందండి నేను చేసిన రెసిపీ? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి. Thanks for watching.